శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరికీ శుభోదయం. ముందుగా అందరికీ శ్రావణ మంగళవారం శుభాకాంక్షలండి. ఈరోజు అష్టలక్ష్మి అలంకరణలో మనం ధాన్యలక్ష్మి అమ్మ అమ్మవారి గురించి కొన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. ధాన్యలక్ష్మి అంటే ఎవరో కాదండి, మనకి కడుపు నిండా అన్నం పెట్టే అన్నపూర్ణేశ్వరి. మన ధాన్యలక్ష్మికి ఫోటోలో చూసినట్టయితే ఎనిమిది చేతులు ఉంటాయండి. మొదటి చేతిలో అమ్మవారు గద పట్టుకుంటారు. గద ఎందుకు? ఇది శక్తికి సంకేతం అండి గద. ఎందుకంటే ఈ పంట పంట భూముల్ని, పంట పొలాలని అమ్మవారు ఎల్లవేళలా ఈ గద ఉపయోగించి ఆవిడ రక్షిస్తారండి. రెండు చేతుల్లోని అమ్మవారు కలువ పువ్వులు పట్టుకుంటారండి. కలువ పువ్వులు శాంతికి సంకేతం. సో ఇక్కడ మనకి మూడు చేతులు అయ్యాయి కదండి. నాలుగో చేతిలో అమ్మవారు అరటిగెల పట్టుకుంటారు. ఐదో చేతిలో చెరుగ్గడ్డ, ఆరో చేతిలో ధాన్యం, ఏడు ఎనిమిది అభయహస్తం వరదహస్తం అండి. అంటే ఒకటే చేతిలో ఉన్న గదతోని ఈ పంట భూములన్నీ కూడా ఆవిడ శక్తిమై శక్తి రూపంలో ఉండి కాపాడుకుని మనకి కావాల్సిన ఆహారం అంతా కూడా అమ్మ మనకి సమర్పిస్తారు. ఈ దీని అర్థం అంతా కూడా ఆవిడ ఎనిమిది చేతులు మనకి చూస్తే అర్థం అవుతుందండి. అసలు అమ్మవారికి ఎనిమిది చేతులు, దాని అర్థం ఏంటి, ఎంతటి ఎంత బాగుందో చూసారండి ధాన్యలక్ష్మి గురించి మనం తెలుసుకుంటే. సో తప్పకుండా మీరు ఫోటోలో చూడండి, ఎనిమిది చేతుల అర్థం ఇదండి. ఇక్కడ మనం ధాన్యలక్ష్మి అన్నా లేదా దుర్గాదేవి అన్న దుర్గా నవరాత్రిలో వచ్చి అన్నపూర్ణేశ్వరి అయినా ఇద్దరూ ఒకటేనండి. వాళ్ళిద్దరూ కూడా పంట భూముల్ని ఎప్పుడూ రక్షించి ఎలాంటి తుఫాను వచ్చినా, అంటే రైతులందరూ కూడా ఉదయం కష్టపడతారండి, ఎన్నో మందులు వేసి ఎంతో శ్రమ పడితే వాళ్ళు ఇంత మంచి ఆహారాన్ని మనకి ఇవ్వగలుగుతున్నారండి. రాత్రి వేళలో కానీ ఎలాంటి తుఫాను వేళలో కానీ సమయంలో కానీ అమ్మవారు ధాన్యలక్ష్మి అమ్మవారు కాపాడతారు. అలాగే పంట పొలాల్లో మనం చూసుకున్నట్టయితే దిష్టి బొమ్మలు కడతారు కదండి. అలాగే ధాన్యలక్ష్మి అమ్మవారి ఫోటో కూడా మన సౌత్ సైడ్ ఆంధ్ర, తమిళనాడు ఇటు సైడ్ అంతా కూడా కడతారండి. ధాన్యలక్ష్మివి పెట్టుకుంటారు ఫోటోలు. అదే తమిళ వాళ్ళు అయితే వారాహి మాత అంటే ఆవిడ కూడా భూముల్ని చాలా కాపాడతారండి. వారాహిదేవి కూడా దండనాదిని కదండి. ఈరోజు ధాన్యలక్ష్మి కటాక్షం మనందరి మీద ఉండాలని కోరుకుంటూ ప్రతి ఇళ్లల్లోని ప్రతి కంచంలోని రోజు బాగున్నా బాగోలేకపోయినా మనందరికీ రెండు పూటల కడుపు నిండా ఆ బంగారు తల్లి అన్నము ఎప్పుడూ ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధాన్యలక్ష్మీ నమో నమః. లోకా సమస్తా సుఖినో భవంతు. మా అందరినీ చల్లగా చూడమ్మా, నువ్వు తల్లి మేం బిడ్డలము. ఏదైనా తప్పు చేసినా సరే ఎప్పుడూ నువ్వు నొచ్చుకోకుండా మాకందరికీ నువ్వు అమ్మలాగే అన్నం పెట్టమ్మా అన్నపూర్ణేశ్వరి. శ్రీమాత్రే నమః. Thank you so much అండి.
नित्यानन्दकरे वराभयकरे सौन्दर्यरत्नाकरे निर्धूता किल घोरपावनकरे प्रत्यक्ष माहेश्वरे प्रालेयाचलवंशपावनकरे काशीपुराधीश्वरे भिक्षां देहि कृपावलम्बनकरे मातान्नपूर्णेश्वरी।